హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో హెయిర్కి సంబంధించి చాలామంది చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. దానికి సంబంధించి అండి, చుండ్రు పోవాలి, జుట్టు బాగా పెరగాలి, అసలు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, న్యాచురల్గా చెప్పండి అన్నారు. దానికోసం ముఖ్యంగా మన ఇంటి చుట్టూ తిరిగేది ఈ వేపాకు అన్నమాట. అందరికీ తెలుసు కదండి వేపాకు గురించి. ఈ వేప ఆకు గురించి తెలుసు కానీ దానివల్ల ఉపయోగాలు ప్రయోజనాలు ఎన్ని ఉంటాయో తెలియదండి. ఇది జుట్టుకి ఏ విధంగా వాడాలి అన్నది కూడా తెలీదు. అది ఈ విధంగా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. ఈ కాలంలో జుట్టుకు సంబంధించి చిన్న పెద్ద అని లేదండి, ఇబ్బందులు అందరూ పడుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా జుట్టు రాలడం సమస్య బాగా ఎక్కువైపోయింది. దాంతోపాటు చుండ్రు సమస్య కూడా బాగా ఎక్కువైంది. చుండ్రు ఉండడం వల్ల జుట్టు ఊడిపోతుంది కూడా. ఈ సమస్య నుండి ముందు బయటపడాలి. ఆ తర్వాత దానికోసమని ఎంత డబ్బైనా ఖర్చు చేస్తూ ఉంటారండి. చాలా ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. జుట్టు రాలడం, చుండ్రు సమస్యకి ఇలా వదిలించుకోవడం కోసం కష్టపడతారు, కానీ ఉపయోగం ఉండదండి. అలా ఖర్చు పెట్టడం, అసలు మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉన్న దాంతోనే ఎలా తయారు చేసుకుంటే ఎంత ఫలితం ఉంటుంది, అసలు వేపాకుని ఎలా వాడాలి, ఎంత బాగా పనిచేస్తే అన్నది ఈ వీడియోలో చూడండి. ముందు మంచి ఆకులు తీసుకోండి, లేతగా ఉన్న ఆకులు తీసుకోండి. తీసుకొని ఆ ఆకులు కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. రిజల్ట్ నిజంగా చాలా బాగా వస్తుందండి, మీకు అసలు ఎటువంటి డౌటు లేదు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ఏమీ లేవు, భయపడవసరం. చాలామందికి ఈ మధ్య మరీ అస్సలు బయటికి వెళ్తే జుట్టు అంటే ఆటోలో కానీ బస్సులో కానీ కూర్చుంటే ఆ వెనకాల ఉన్న డ్రెస్ మొత్తం కూడా జుట్టు అంటేస్తుందండి. అంటే డ్రెస్కే జుట్టు ఊడిపోతుంది అంటుకొని, డ్రెస్ మొత్తం జుట్టే పట్టుకుంటే కుర్చీలో నుంచి లెగిస్తే జుట్టు కుర్చీకే ఆనుకొని ఉంటుంది, అంత ఊడిపోతుంది, అంత రాలిపోతుంది. దానికి ముఖ్య కారణం ఆయిల్ ఒకటి తలకు అస్సలు అప్లై చేయట్లేదు. చాలామంది ఎక్కువ కంప్లైంట్స్ అంటే ఆయిల్ అస్సలు అప్లై చేయట్లేదు అని చెప్పి, బయటికి వెళ్తున్నారు కదా ఆయిల్ అప్లై చేయట్లా. అలా ఆయిల్ అప్లై చేయకపోయినా ఇప్పుడు నేను చెప్పింది ట్రై చేయండి. దానికి ఎర్ర ఉల్లిపాయ తెలుసు కదండి, ఎర్ర ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయల రసంలో అసలు సల్ఫర్ పుష్కలంగా ఉంటుందండి. ఇది ముఖ్యంగా జుట్లు చెట్లడము, పలచబడ్డాన్ని ఆపేస్తుంది అనమాట. నిజంగా జుట్టు పెరగడానికి కూడా సల్ఫర్ చాలా సహాయపడుతుంది. ఉల్లిపాయ రసంలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. తెల్ల వెంట్రుకలను రానివ్వకుండా చూస్తుంది అనమాట. ఉల్లిపాయ వాడడం చాలామంది చిరాకు పడతారు, కానీ ఉల్లిపాయ మీ జుట్టుకి మంచి పోషకాన్ని ఇస్తుందండి. జుట్టు రాలడాన్ని ఆపుతుంది, ఆరోగ్యంగా మీ జుట్టుని ఉంచుతుంది. అది చాలామందికి తెలియక ఈ ఉల్లిపాయని పక్కన పడేస్తున్నారు. ఉల్లిపాయలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఇది మన జుట్టుని అనేక సమస్యల నుంచి, ఎండలోకి మనం వెళ్ళినప్పటికీ కూడా దుమ్ము అన్నది మన హెయిర్ మీద పడనివ్వకుండా చూసుకుంటుంది, అంటే సంరక్షిస్తూ ఉంటుంది అనమాట. మార్కెట్లో చాలా ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి, కానీ అవన్నీ చాలా ఖరీదైనవండి. ఇంట్లో ఉన్న ఉల్లి రసంతోనే ఈ విధంగా తయారు చేసుకోండి. నేను ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ మెంతులు వేసాను. మెంతులు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మెంతులు వేసిన తర్వాత ఒక చెంబు వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టండి. ఇప్పుడు అయితే మీ జుట్టుకి సమస్యలన్నీ నయం చేసుకోవడానికి ఇలాంటి ఖరీదైన ఉత్పత్తులు ఏం వాడద్దండి. ఇంటి నివారణలే, అంటే మన ఇంట్లో చేసుకున్నవే ఇలాంటి మార్గాలే ప్రభావంగా, అంటే ఎక్కువ ప్రభావితం చేస్తాయన్నమాట. ముఖ్యంగా ఆనియన్ ఆయిల్ అని చెప్పి బాగా అమ్ముతున్నారు, అది బాగా కొంటున్నారు. ఫలితం ఉంటుందో లేదో నాకైతే తెలియదండి. ఇప్పుడు నేను వేస్తుంది లవంగం మొగ్గలు, 4 లవంగం మొగ్గలు వేస్తున్నాను. ఫలితం ఉంటుందో లేదో నాకైతే తెలియదు ఆనియన్ ఆయిల్ వల్ల. కానీ ఆనియన్ ఆయిల్ ఫలితం ఉంటుందో లేదో కానీ ఆనియన్ జ్యూస్ అంటే ఈ రసం ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్నాం చూసారా, ఇది ఎంత ఫలితం ఉంటుందో మీరు వాడిన తర్వాతే మీరే చూద్దురు. కానీ దీని గురించి నిపుణులు కూడా బాగా చెప్పారనమాట. నేను చెప్పడం కాదండి, నిపుణులు కూడా చెప్పారు. ఉల్లి రసం ఎంత ఉపయోగాలు ఉన్నాయి, జుట్టు రాలడం ఎలా ఆపుతుంది, అసలు ఎంత ఫలితాలు ఉన్నాయా అన్నది కూడా మీకు మీరు వాడిన తర్వాత మీరే చూద్దురు. కానీ చాలా బాగా పనిచేస్తుంది. సగం వరకు చెంబు పోసాం కదండి, సగం వరకు అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. సగం అయిన తర్వాత ఒక గిన్నెలో వడపోసేసుకోండి. ఒక గిన్నెలో వడపోసుకున్న తర్వాత ఇది ఎప్పటికప్పుడే చేసుకోండి, నిల్వ ఏం చేసుకోని అవసరం లేదు. మీకు ఫస్ట్ చుండ్రు పోవాలి, తర్వాత జుట్టు రాలడం ఆగాలి, జుట్టు పెరగడం ఆప్షన్ తర్వాత పెట్టుకోండి. ముందు చుండ్రు ఊడిపోవాలి. ఊడిపోతే బేబీ హెయిర్స్ అక్కడ మొలుస్తాయి. అసలు మొలవడానికి ప్లేసే లేకపోతే ఎక్కడి నుంచి మొలుస్తాయండి, ఒకసారి ఆలోచించండి. అందుకని చుండ్రు పోగొట్టుకోవాలంటే ఇది, జుట్టు రాలిపోవడం ఆగిపోవాలంటే ఇది, జుట్టు విపరీతంగా మన పెద్దమ్మలాగే జుట్టు పెరగాలంటే ఇది, జుట్టు నల్లగా ఉండాలంటే కూడా ఇదే స్ప్రే బాటిల్లో వేసుకొని మీరు జుట్టుకి అప్లై చేసుకోవాలి. చూడండి, పెద్దమ్మ జుట్టు నేను విడదీసి మరీ చూపిస్తున్నాను. చూశారు కదా, మోయలేకపోతుంది. నిజంగా నేను మోయలేనంత జుట్టుని చూస్తారు అని ఎన్నో వీడియోస్లో ఎంతోమంది చెప్పుండొచ్చు కానండి, మన పెద్దమ్మే మోయలేనంత జుట్టు మోస్తుంది. మన వీడియోస్ అంత జెన్యున్గా ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంట్లో ఉన్న వాటితోనే, అసలు ఖర్చు లేని వాటితోనే జుట్టుని పెంచుకోవచ్చు. దానికోసం కాటన్ అయినా తీసుకోండి, స్ప్రే బాటిల్ అయినా తీసుకోండి, మొత్తం స్కాల్ప్ దగ్గర నుంచి హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోండి. అప్లై చేసిన తర్వాత మసాజ్ చేయండి. మసాజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ జరిగిందంటే ఆటోమేటిక్గా మనకి బేబీ హెయిర్స్ రావడం మొదలవుతాయి. చుండ్రు ఊడిపోద్ది, పెచ్చులు పెచ్చుల్లాగా ఊడిపోయి బయటకు వచ్చేస్తుంది చుండ్రు. వేపాకు వేసాం కదండి, ఇంకా ఫలితం చాలా బాగా ఉంటుందన్నమాట. మెంతులు జుట్టు జారడం ఎంత సిల్కీగా జారుద్దంటే అంత బాగా జారుగుద్ది. లవంగం మొగ్గలు జుట్టును పెంచడానికి చాలా సహాయపడతాయి. మీకు ఎటువంటి భయం లేదు, ఇందులో మనం ఏమీ లేదు. మీ భయపడకుండా జుట్టుకి అప్లై చేసుకొని ఒకే ఒక్క గంట ఉంచుకోండి. గంట ఉంచుకొని మీకు ఒకవేళ ఉల్లిపాయ రసం స్మెల్ వస్తుంది అనుకుంటే బాదం నూనె కానీ రోజు వాటర్ కానీ వేసుకోండి. లేదు స్మెల్ భరిస్తాం అనుకుంటే పర్లేదు, ఇలా వేసుకోవడమే బెటరు. ఒక గంట ఉంచుకోండి. కలర్ చూడండి, నేను అప్లై చేస్తుంటేనే కలర్ ఎంత చేంజ్ అవుతుందో చూసారా, చాలా బాగుంటుందండి నిజంగా. ఎంతకన్నా ఏ స్ప్రే బాటిల్లో వేసుకున్న ఏ లిక్విడ్ కూడా మీకు ఫలితం ఇవ్వదు. ఇది చాలా బాగా ఫలితం ఇస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఒక 1 అవర్ ఉంచుకొని తలస్నానం చేసేసేయండి.
ఇప్పుడు తయారైంది నాకు రాసుకొని నేనే చూపించాను మీకు, అర్థమైందా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే లైక్లు ఇచ్చి సపోర్ట్గా రండి. నేను పెట్టినవన్నీ మీరు చూడండి. ఎలాగంటే పిల్లలకే కానీ ఎవరికైనా కానీ నెత్తి మీద కురుపులు అసలు వచ్చేదేమో ఎండాకాలం, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అందుకని మీరు ఏం చేయాలంటే ఇంకా మెత్తటి ఆకులు తీసుకొని ఉడకబెట్టి చక్కగా పిల్లలకి తానం చేసే ముందుగా ఒక గంట ముందుగా రాశారనుకో, పిల్లలు ఒకవేళ కురుపులు ఏమి లేకపోయినా కానీ బాగుంటారు, చాలా చాలా బాగుంటారు.
చుండ్రు ఉండదు.
చుండ్రు అసలు ఉండనే ఉండదు. దానివల్ల మీకు ఎంత మేలు తెలుసా? మన పిల్లలు బాగుంటాయి కదా, మన మేలు. పెద్దోళ్ళు కూడా పోసుకోవచ్చు, పిల్లలనే కాదు. కానీ పిల్లలకు మనం పోసుకుందామని చెప్పాను. పెద్దోళ్ళు కూడా పోసుకొని మగోళ్ళు కూడా పోసుకొని హాయిగా ఉండాలి. ఇది లేత ఆకులు మాత్రం కొంచెం తీసుకురండి, కచ్చపచ్చ దంచండి, నీళ్ళు పొయ్యి మీద పెట్టండి, అందులోని ఇది వెయ్యండి. మరిగిన తర్వాత చల్లారాక మన ఒంటికి ఎంత ఏడు పడుతుందో చూసి దాని మీద ఇలాగా స్ప్రే బాటిల్తో పోసుకుంటే చక్కగా కిందకి వెళ్ళేదాకా వచ్చేస్తాయి. ఒక్క గంట పెట్టుకున్న తర్వాత ఒక్క గంట ఆదివారం నాడు పిల్లలకు పెట్టి ఒక గంట పిల్లలు ఉంచితే చాలండి. మీ పిల్లలు వారానికి వారం ఒక్కరోజే చేయండి. అలాగా ఒక 4-5 వారాలు చేసుకున్నారనుకో, అటు బాగా తీవ్రంగా గజ్జి తామర దురద ఇలాంటివి ఉన్నప్పుడు చేసుకోండి. లేని వాళ్ళు వారానికి ఒకసారి చేసుకుంటే చాలా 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 బాగుంటుంది. పెద్దమ్మ నెట్టి పరిస్థితుల్లోనూ పెద్దమ్మ మాత్రం పనికిరాని చెప్పదు, పనికొచ్చేయే చెబుతుంది. ఇవి మీకు కొంతమందికి తెలియచ్చు, మీ అమ్మకి తెలుసు, మీ అమ్మమ్మకి తెలుసు, పెద్దోళ్ళకి తెలుసుద్ది. అంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వాళ్ళకి తెలియదు కదా. అందుకని నేను పెడుతున్నాను, మీరు చూసి చక్కగా మంచి కామెంట్లు నాకు పెట్టండి.